హలో ఫ్రెండ్స్, మన సౌరమండలంలో గ్రహాలన్నీ మనకు తెలిసినవే. కానీ సౌరమండలం వెలుపల లక్షలాది గ్రహాలు ఉన్నాయని తెలుసా? వీటినే ఎక్సోప్లానెట్స్ అంటారు. ఎక్సోప్లానెట్ అంటే ఏంటి? సూర్యుడిని కాకుండా వేరే నక్షత్రాలను చుట్టూ తిరిగే గ్రహాలను ఎక్సోప్లానెట్స్ అంటారు. ఇవి మన సౌరమండలానికి వెలుపల ఉన్నందువల్ల వీటిని కనుగొనడం చాలా కష్టమైన పని. శాస్త్రవేత్తలు ప్రధానంగా రెండు పద్ధతులు ఉపయోగిస్తారు. ట్రాన్సిట్ పద్ధతి: గ్రహం తన తార ముందు నుంచి వెళ్ళినప్పుడు తార వెలుతురు కొద్దిగా తగ్గుతుంది. రాడియల్ వెలాసిటీ: గ్రహం తారను కొద్దిగా ఊగించే ప్రభావాన్ని గమనించడం. పృథ్వీలా ఉండే గ్రహాలున్నాయా? అవును, కొన్ని హాబిటబుల్ జోన్లో ఉన్నాయి. అంటే నీరు ద్రవరూపంలో ఉండే అవకాశం ఉంది. అలా అయితే అక్కడ జీవం ఉండే అవకాశం కూడా ఉంటుంది. తాజా అద్భుత కనుగోళ్లు. నాసా యొక్క కెప్లర్ మరియు జేమ్స్ వెబ్ టెలిస్కోప్ సహాయంతో వేల ఎక్సోప్లానెట్లు కనుగొన్నారు. కొన్ని భూమిని పోలి ఉండగా కొన్ని విభిన్న వాతావరణాలతో ఉన్నాయి. అంటే భవిష్యత్తులో మనం ఈ ఎక్సోప్లానెట్స్ మీద జీవించగలమా? ఏమో, ఇది శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధిస్తున్న విషయం. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మిస్ అవ్వకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.